హాయ్ అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు అయితే కొరివి తిమ్మప్ప దగ్గరికి వెళ్తాం కదా ప్రతి ఇయర్ 3 డేస్ ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండేది. అక్కడ భజన అంటే ఒకరోజు పల్లకి సేవ, ఒకరోజు తేరు, ఒక రెండో మూడో రోజు ఆయన జీవసమాధి దగ్గరికి వెళ్ళి పూజలు చేసుకుని రావడము. అయితే ఈరోజు మేము బయలుదేరుతున్నాము. అయితే ఎక్కడ నుంచి బయలుదేరి అక్కడికి వెళ్తున్నాము, అక్కడ ఎట్లెట్లా అవుతుంది, ఏంటిది, మా ప్రయాణం ఎట్లా సాగుతుంది, అంతా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను. ఒక్కసారి వెళ్దామా? Let's go now.
Is it 14?
ఇంకొక చిన్న పవర్ లాంటి బ్యాగ్ పడుతుంది.
బరాబర్ ఉంటుంది. బరాబర్ ఉంటుంది.
ఏం చేస్తున్నా?
Hello, hello, Kamalakar, how are you? Balle, balle. We are going to Kolhapur, yo, yo, man. We are going to Kolhapur, yo, yo, man.
ఎట్లా కొట్టుకున్నారా?
అక్కి బావ కూడా అట్లే కొట్టుకుంటాడు.
అట్లా కొడతారంటే గుడ్డకి గట్టిగా అవుతుంది అంటారా? వీళ్ళందరూ భోజనానికి రెడీ అయ్యిండ్రు. అయితే మేము దాదాపు 50 కిలోమీటర్స్ పైన, అంటే దాదాపు 2 అవర్స్ జర్నీ అయిపోయింది. అయితే వీళ్ళు మా పిల్లలు ఏడాయినా వచ్చిరటే ఇట్లనే ఉంటుంది, కోతులు కొబ్బరి చిప్పలు దొరికినట్లే. అయితే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచి 6-7కి బయలుదేరినాము. ఇగో మా పాప ఎప్పుడు ఎక్కడికి వచ్చినా రీల్స్ చేయడం, ఆ ఫొటోస్ వీడియోలు తీయడం. మా ఇగో పిల్లలు ఇట్లంతా ఇక చెట్లు ఉన్నాయి, వెంచర్ ఉంది. అక్కి ఎట్లుంది నాన్న కాలు నొప్పి?
బాగుంది.
తక్కువ ఉందా? ఇగో ఎవరి పిచ్చి వాళ్ళది, పిల్లల ఫ్రీడమ్గా. మా కాశీగాడైతే వాడైతే ఎక్కడా ఉన్నదాడు. అరే ఏం చేస్తున్నావురా? పోయి ఇక ఇట్రా, ఇగో ఇటు మళ్ళీ పోయిరా.
వాడు వెనకాల బ్యాక్గ్రౌండ్ లో
గాలి వస్తుంది, గాలి బాగాలేదు.
ఇంక వచ్చేసి అట్లే పోయే.
ఏం కక్కుతున్నావా?
చాలు ఇక పోతూనే.
ఇది వెంచర్లాగా వచ్చినాం అనమాట. ఇక్కడ వచ్చేసి పొద్దున టిఫిన్ గిఫిన్ ఏం లేదు, డైరెక్ట్ భోజనం చేసుకొని వెళ్ళాలని.
Good morning.
అన్నీ అని అవి టేక్ చెట్టు రా చూడు.
డాడీ తీసుకుపోయి ఒక చీర చేసుకున్నాను.
అదే అదే మనం తీసుకుపోయే లేదు, మనం తెచ్చే లేదు.
సెట్ అంతా లేపుకోను,
కానీ ఇవి టేక్ చెట్లు.
సెట్ అంతా లేపుకోబో.
అదే వెంచర్లో మీకు ప్లాట్లు ఇస్తాము, టేక్ చెట్లు పెట్టిస్తాము 12 ఏళ్ళు.
టేక్ చెట్లు కాదు, మనకు గంధం చెట్లు పెట్టి తీసుకుంటామనాలి. నేను రాసిస్తున్న ఫ్రెండ్స్, గంధం చెక్కలు ఎవరైతే పెంచుతుర్రో నాకు కావాలా ఇల్లు. నేను కూడా ఒక సిండికేట్ నడుపుతా.
వెహికల్స్ ఆపుకొని భోజనాలు చేసుకొని.
దమ్ముంటే పట్టుకోరా చిక్కావా.
నాది కూడా డ్రెస్ అతకపోతుంది మొత్తం బాడీకి. చలికాలం అంతే.
చలికాలం
చలికాలం.
మా చలికాలం.
నా దాంట్లో
బూమ్ బూమ్. నా ఫోన్ ఇది.
ఒకసారి
ఏమైంది? సునీత పిలుస్తుంది.
ఒకసారి రాయే.
సరే సరే, ఇవి మళ్ళా చేతులు కడుక్కోనికే పెట్టండి. ఈడ పెట్టు మనం.
ఇది కొంచెం ఆడ పెట్టండి.
ఏంటది?
ఆ చెట్టు కాడ పెట్టు.
ఒక్కొక్కటి జబల గణేష్ మహారాజ్.
అయిపోయి అయిపోయి. అవునండి, తినండి తినండి తినండి.
పైన ఆకులు ఆకులు ఉంది.
చిన్నోడికి ఇవ్వాలి ఇంట్లో. ఏ మీ ఇద్దరు పెద్దోళ్ళు బే.
ఆడ రేగి చెట్లు ఉన్నాయంటే రేగి పండ్లు కొట్టుకపోదామా అని ప్లాన్ వేస్తున్నాము.
ఏ వద్దు, వద్దు. ఏయ్ పండ్లున్నాయి అన్ని నిజంగానే కొట్టవలసిన అవసరం లేదు. ఇది తిన్నామంటే దగ్గుతారు. ఏ చెప్పులు ఉన్నాయా? రేగి చెట్లు ఏడికి వచ్చినా కానీ రేగి పండ్లు.
అప్పుడేమో ఉసిరికాయలు,
ఇప్పుడు రేగికాయలు బాగా ఏడికి వచ్చినా కానీ రేగి పండ్లు చీకే. ఏ కుచ్చుకుంటే జాగ్రత్త. నువ్వు చాలు దగ్గు. అవి తిన్నామంటే ఇప్పుడు జలుబు ఉంది.
తినను.
పిల్లలకి ఎవరికైనా ఇచ్చేస్తాయి. మన పిల్లలకి మాత్రం వద్దులే. ఏ రాళ్ళతో కింద పడితే తీయలేవు. దాని కింద ఏమైనా ఉండగల? అదే రేగి పండ్లు రా. చాలా ఉన్నాయి చెట్లు, చిన్న చిన్న చెట్లు. ఇవి ఈడ ఉన్నాయి రా.
తింటా తింటా తినరు. పప్పు, అన్నం,
బగారా రైస్,
పచ్చడి, టమాటా పచ్చడి.
ఎవరి సంతోషం వాళ్ళు.
హోటల్లో ఇప్పుడు మంచి 100 రూపాయలు పెట్టినా కూడా ఈ సంతోషం ఉండదు.
ఉప్పు కొంచెం తక్కువ పట్టుకొద్దాం అనుకున్నా.
ఎందుకు ఏమైంది?
100 రూపాయలు పెట్టినా సంతోషం ఇంతుండదని తాత అంటుంటే నాకు వస్తుంది హోటల్లో బిర్యానీ తింటే వస్తుంది అంట చూడు.
సరే సరే అనడమే కానీ తిని అరిగించుకునే శక్తి లేదు. అక్కిగాడు.
నాకు అరిగించుకునే శక్తి ఎందుకు లేదు, రాళ్ళు తింటే కూడా.
ఆడ రాళ్ళు ఉన్నాయి తినరా, తిను. ఆడ రాళ్ళు మస్తుగా ఉన్నాయి.
ఇక్కడ నువ్వు ఇక్కడ ఉంటే ఎవరు నీకు తిండి పెట్టేది? దా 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 దా. ఇక్కడ వెంచర్లో ఇంత దూరం ఉంటే ఏం దొరుకుతుంది నీకు తిండి? తిన్నావా? తిన్నావా? దా వస్తావా? పోదామా మా ఇంటి దగ్గరికి? వస్తావా? పోదామా? దా దా. తిన్నది కాదు, మళ్ళీ ఇది ఎక్కడ దొరుకుతారు దీని తిండి? ఏం దొరుకుతుంది ఇక్కడ అడవిలో? వచ్చినాం, వచ్చేసరికి ఎంత అయింది? 1 అవుతుంది. బాగున్నారా?
అదా.
అంకుల్ నమస్తే, బాగున్నారా?
సార్.
Good morning తాత.
గుడికి వచ్చినాం.
ఇంకెవరు రాలేదా?
ఎట్లున్నారా అందరు, బాగున్నారా?
హలో గాయ్స్, కొల్లాపూర్కి వచ్చేసాం.
ఏయ్, గుడికి వచ్చేసినాం. ముందుకు సార్ కలర్స్.
హాయ్ బాబోయ్.
మళ్ళా.
పువ్వులు కూడా పూసినాయి.
లేలే, అక్కడ ఇప్పుదాం.
అక్కడ ఇప్పండి.
అటు ఇటు కాకుండా ఎందుకు? అక్కడ సైడ్కి ఇప్పుదాం రండి.
ఎవరు ఉన్నారు? ఎవరు పూజ చేస్తున్నారు?
వాళ్ళు కొత్తగా వచ్చారు సార్.
మ్హూ. పా. కృష్ణ దండం పెట్టుకుంటా.
పెట్టుకుందాం రండి.
ఇందా.
గోవిందా గోవిందా.
గంట తీసుకొచ్చిండ్రు, కొత్త గంట కడుతున్నారు.
గల్ గల్ గంట.
గంట.
మామ జాగ్రత్త.
ఏ కుర్చీ పట్టుకోండి రా బాబు ఎవరన్నా. అని లే అని ఇటు సైడ్ రా.
ఇట్రా సైడ్ రా.
గోవిందా.
కొరివి తిమ్మప్ప స్వామి గోవిందా, రమణ గోవిందా. ఓకేనా?
అయిపోయింది, విడిచిపెట్టు.
వదిలేనా? కాశీ పక్క జరుగు.
ఏం విడిచిపెట్టురా, ఏం కాదు అది.
సద్యో జాతం సౌభ్యం సద్యో జాతాయ నమో నమః. ఉభే ఉభేనాయ ఉభే భువాం నమో నమః. మనోదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో బలప్రవర్తనాయ నమో సర్వభూషణాయ నమో మనోమమాయ నమః. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
కొట్టండి గంట.
ఓం భూర్భువస్సువః.
మహాదేవ శంభో శంకర నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
పూజ అయిపోయింది. అంటే పూజ కార్యక్రమాలు అయిపోయింది. కొత్త గంటకు పూజ చేసి గంట కూడా కట్టారు. ఇంకా ఏముంది,
యాని కాని చ పాపాని జన్మాంతరం
ఇంకా పూజ కంప్లీట్ అయినాక నెక్స్ట్ పల్లకి సేవ స్టార్ట్ అవుతుంది.
పదే పదే పాపోం పాపబ్రహ్మాహం పాపాత్మం పాపసంభవాత్రాయ మానుకృపయా దేవా శరణాగతవత్సల అనదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారణం భావేన రక్ష రక్షో పరమేశ్వర రక్ష రక్ష Janardhana Shri నమః.
భజన పరులు వస్తారు. అది ఏంటో మళ్ళీ వీడియోలో మళ్ళీ చూద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మీరు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Next video మళ్ళీ కలుసుకుందాం. Bye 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 bye.
ఆత్మ.